హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మీడియాలో ఆదివారం సెలవును మోడీ గారు రద్దు చేస్తున్నట్టుగా చాలామంది దాని మీద కామెంట్స్ పెట్టడం, లేకపోతే దాని గురించి చర్చించటం జరుగుతూ ఉంది. sunday ఎందుకు రద్దు చేస్తున్నారనేది ప్రభుత్వం ఏం చెప్పలేదు, కానీ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున వాట్సాప్లు, ఫేస్బుక్లలో, ఇతర ఇతర ఫోరమ్స్లో దాని గురించి చర్చ నడుస్తూ ఉంది. బట్ అసలు sunday ఆదివారం ఈ సెలవు ఎలా వచ్చింది అనేది చాలామందికి తెలియదు. ఈ sunday ఆదివారం అనేది పెద్ద పోరాటం తర్వాత మనకు లోఖండే అనే నారాయణ మేఘ్జీ లోఖండే, నారాయణ మేఘ్జీ లోఖండే అనే ఒక మిల్ కార్మికులు, ఈ పరిశ్రమలో మిల్లు కార్మికులు అంటారు. సో ఆయన దీని గురించి చాలా కాలం బ్రిటిషర్స్తో పోరాడి, సో మీరు మీకు అందరికీ ఆదివారం సెలవు తీసుకుంటూ మాకెందుకు ఇవ్వరని చెప్పేసి పోరాడితే 1890లో జూన్ 10వ తారీఖున మొట్టమొదటిసారి sunday ఈ holiday ను డిక్లేర్ చేశారు. 1890. ఈ లోఖండే జ్యోతిరావు పూలే సమకాలీకుడు, ఆయన మిత్రుడు. ఈ లోఖండే గారు 1890లో చనిపోయారు. సో ఈయన ఆయన మన పూలే గారు బ్రతుకున్నప్పుడే ఈ మన sunday holiday అనేది రావటం జరిగింది. ఇది దాని వెనకున్న చరిత్ర. దానికోసం కొన్ని సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళతో పోరాడితే కానీ ఆ రోజు సండేని డిక్లేర్ చేయలేదు. దాన్ని మోడీ గారు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు, ఒకవేళ అదే నిజమైతే తెలియదు. అది చెప్తే కానీ దాని మీద మనం చర్చించడానికి లేదు. మనం ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, sunday holiday అనేది దానికే అదే బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది కాదు. దాని మీద పెద్ద పోరాటం చేసిన తర్వాత భారతీయులు సాధించుకున్న హక్కు, దాన్ని డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చేస్తే సరైన సహేతుకమైన కారణాలు ఏమన్నా ఉంటే ప్రజలకు చెప్పి తర్వాత చేస్తే బాగుంటుందని చెప్పటమే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం.